Welcome to Manrobo. హైదరాబాద్లోని శంషాబాద్ ఎయిర్పోర్ట్ సమీపంలో కలకలం సృష్టించిన చిరుత బోన్లో చిక్కింది. వివరాల్లోకి వెళ్తే, ఆదివారం వేకువజామున 3:30 ప్రాంతంలో శంషాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని గొల్లపల్లి వద్ద ఎయిర్పోర్ట్ ప్రహారీ నుంచి చిరుత దూకినట్టు గుర్తించారు. ప్రహారీ దూకుతుండగా ఫెన్సింగ్ వైర్లకు చిరుత తగలడంతో ఎయిర్పోర్ట్ కంట్రోల్ రూమ్లో అలారం మోగింది. దీంతో అక్కడి భద్రతా అధికారులు అప్రమత్తమయ్యారు. సీసీ కెమెరాలను పరిశీలించగా చిరుత సంచరించినట్టు తేలింది. అనంతరం అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించారు. ఎయిర్పోర్ట్ పరిసరాల్లోకి చేరుకున్న అటవీ సిబ్బంది చిరుతను బంధించేందుకు ఏర్పాటు చేశారు. గత 5 రోజులుగా చిరుత కోసం అటవీ శాఖ అధికారులు గాలింపు చర్యలు చేపట్టారు. చిరుతను పట్టుకోవడానికి 5 బోన్లు, 20 కెమెరాలు ఏర్పాటు చేశారు. ఎట్టకేలకు శంషాబాద్ విమానాశ్రయంలో ఏర్పాటు చేసిన బోన్లో చిరుత చిక్కింది. ఈ చిరుతను నెహ్రూ జూ పార్కుకు తరలించనున్నారు. జూలో చిరుత ఆరోగ్య పరిస్థితిని పరిశీలించి అమ్రాబాద్ టైగర్ రిజర్వ్కు తరలించనున్నట్టు అటవీ శాఖ అధికారులు తెలిపారు.